హబక్కు గ్రంథము మూడవ అధ్యాయము ప్రవక్తయగు హబక్కు చేసిన ప్రార్థన వాద్యములతో పాడదగినది యహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను యహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము దేవుడు తేమానులో నుండి బయలుదేరుచున్నాడు పరిశుద్ధ దేవుడు పారాన్లో నుండి వేంచేయుచున్నాడు ఆయన మహిమ ఆకాశ మండలం అంతటను కనబడుచున్నది భూమి ఆయన ప్రభావముతో నిండియున్నది సూర్యకాంతితో సమానమైన ప్రకాశము కనబడుచున్నది ఆయన హస్తముల నుండి కిరణములు బయలువెళ్ళుచున్నవి అచ్చట ఆయన బలము దాగియున్నది ఆయనకు ముందుగా తెగుళ్ళు నడుచుచున్నవి ఆయన పాదముల వెంట అగ్ని మెరుపులు వచ్చుచున్నవి ఆయన నిలువబడగా భూమి కంపించును ఆయన చూడగా జనులందరూ ఇటు అటు తొలగుదురు ఆదికాల పర్వతములు బద్దలైపోవును పురాతన గిరులు అణగును పూర్వకాలము మొదలుకొని ఆయన ఎలాగూ జరిగించువాడు కూషీయుల డేరాలలో ఉపద్రవము కలుగగా నేను చూచితిని మిథ్యాను దేశస్థుల డేరాల తెరలు గజగజ వణికెను యహోవా నదుల మీద నీకు కోపము కలిగినందున నదుల మీద నీకు ఉగ్రత కలిగినందున సముద్రం మీద నీకు ఉగ్రత కలిగినందున నీ గుర్రములను కట్టుకుని రక్షణార్థమైన రథముల మీద ఎక్కి వచ్చుచున్నావు విల్లు వరలో నుండి తీయబడి ఉన్నది నీ వాకుతోడని ప్రమాణము చేసి నీ బాణములను సిద్ధపరిచి ఉన్నావు భూమిని బద్దలు చేసి నదులను కలుగజేయిచున్నావు నిన్ను చూచి పర్వతములు కంపించును జలములు ప్రవాహములుగా పారును సముద్ర ఘోషించుచు తన చేతులు పైకెత్తును నీ ఈటెలు తలతలలాడగా సంచరించు నీ బాణముల కాంతికి భయపడి సూర్యచంద్రులు తమ నివాసములలో ఆగిపోవుదురు బహు రౌద్రము కలిగి నీవు భూమి మీద సంచరించుచున్నావు మహాగ్రుడవై జనములను అనగద్రొక్కుచున్నావు నీ జనులను రక్షించుటకు నీవు బయలుదేరుచున్నావు నీవు నియమించిన అభిషక్తిని రక్షించుటకు బయలుదేరుచున్నావు దుస్తుల కుటుంబీకులలో ప్రధానుడొకడు ఉండకుండా వారి తలను మెడను ఖండించి వారిని నిర్మూలము చేయుచున్నావు బేదలను రహస్యముగా మృంగివేయవలనని ఉప్పొంగుచు నన్ను పొడిచేయుటకై తుపాను వలె వచ్చు యోధుల తలలలో రాజు యొక్క ఈటెలను నాటుచున్నావు నీవు సముద్రమును త్రొక్కుచు సంచరించుచూనున్నావు నీ గుర్రములు మహా సముద్ర జలరాశులను త్రొక్కును నేను వినగా జనుల మీదకి వచ్చువారు సమీపించు వరకు నేను ఊరకొని శ్రమదినము కొరకు కనిపెట్టవలసి ఉన్నది నా అంతరంగము కలవరపడుచున్నది ఆ శబ్దమునకు నా పెదవులు కదులుచున్నవి నా ఎముకలు కుళ్ళిపోవుచున్నవి నా కాళ్ళు వణుకుచున్నవి అంజోరపు చెట్లు పూయకుండినను ద్రాక్ష చెట్లు పలింపకపోయినను వలీవా చెట్లు కాపు లేకయుండినను చేనిలోని పైరు పంటకు రాకపోయినను గొర్రెలు దొడ్డిలో లేకపోయినను శాలలో పశువులు లేకపోయినను నేను ఏ యందు ఆనందించదను నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించదను ప్రభుకు ఏ నాకు బలము ఆయన నా కాళ్ళను లేడి కాళ్ల వలె చేయును ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును